ప్రజలకు అందరికీ నమస్కారం. ఏమనగా, మన రేవంత్ రెడ్డి ఏకకాలంలో రుణమాఫీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. రైతులందరూ ప్రతి విలేజ్లో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు కేసీఆర్ గారు చేశారు, నాలుగు విడతలుగా నాలుగు సార్లు చేశారు, 25,000, 25,000, 1 లక్ష, అది వడ్డీకే సరిపోయింది. కాబట్టి ఇప్పుడు రైతులందరికీ ఏకకాలంలో 2 లక్షలు అంటే ఒక నిన్న సాయంత్రం 4 గంటలకు 1 లక్ష లోపు ఉన్న వాళ్ళకు అమౌంట్ పడిపోవడం జరిగింది. ఇంకా 2 రోజులలో 1.5 లక్ష, ఇంకొక దఫాలుగా 2 లక్షలు పడడం ఆగస్టు 15 లోపు మొత్తం కంప్లీట్గా పడుతుంది. ఎవరికైనా పడకుండా ఉంటే, ఇబ్బందులు ఉంటే, మన బరంగడిలో కానీ ఇబ్బందులు ఉంటే ఏమన్నా ఏవో గారికి మనము దరఖాస్తులు చేసుకోవచ్చు. ఏదైనా ఇబ్బంది ఉంటే చూసుకోవచ్చు, అవన్నీ మర్రా సరి చేసుకొని దానికి పంపిస్తారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే రైతులందరికీ ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి రావడము మన పార్టీలో చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే తనకు అనుభవం ఉంది, స్పీకర్గా చేసిండు, మంత్రులుగా చేసిండు, పంచాయతీరాజ్ మినిస్టర్గా చేసిండు. కాబట్టి ఇక్కడ బాలరాజన్నకు అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ రావడం చాలా అదృష్టకరం. రాష్ట్రానికి అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ అంటే గొప్ప మంచి పదవే. కాబట్టి అందరూ వాళ్ళిద్దరు కలిసికట్టుగా బాన్సువాడ కాన్స్టిట్యున్సీని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తారని మరొకసారి మా రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేయడం చాలా సంతోషకరమైన విషయం. అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా పథకాలు ఏదైనా ఉంటే కంపల్సరీగా నెరవేరుతాయని అక్కడ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు సుగా మన తెలంగాణకు మంచి పథంలో నడిపేయడం సుగా ఆలోచన ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారికి బరంగడి గ్రామ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్.
చేసింది ఇక్కడ మన వరంగల్ కూడా వస్తున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ఘనకార్యం మన భారతదేశంలోనే జరగలేదు, ఇక్కడ జరిగింది మన తెలంగాణలోనే. కానీ ఎన్ని చేసినా ఇటువంటి అవకాశం మనకు దొరకది. దొరికిన దానికి మన ముఖ్యమంత్రి గారు అడుగు వేసి అడుగు తిప్పకుండా ఘనత చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కాలాభివందనలు చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా కానివ్వండి, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ పార్టీ సాధించని రోజు లేదు. కానీ కొందరు అమాయకులకు మభ్యపెట్టి కాలరాస్తున్న పనికిరాదు. ఎన్నడుకున్న కాంగ్రెస్ ప్రభుత్వము ఎందరు అమాయకులు బలయ్యారు. కానీ ఈ రోజు మన తెలంగాణ తెచ్చిన ఘనత మన ఎవరు సోనియమ్మ గారు ఇచ్చారు. ఎందుకు పిలిపించి 10 అప్పటికున్న బీజేపీ ఉన్న ఎంఐఎం ఉన్న ఎవరికి కాదనకుండా కాంగ్రెస్ వాళ్ళు పోయి చెప్పితేనే ఇచ్చిన ఘనత మన సోనియమ్మ గారికే దక్కింది. తెలంగాణ మనకు కావాలి, మన ఆంధ్ర వాళ్ళు మనకు ముంచేశారనేది కూడా ప్రతి వాళ్ళకి తెలిసిపోయింది. మన దగ్గర రాబడి అంతా ఆంధ్రలో పెట్టుకొని తెలంగాణకు తెల్లకాకిలాగా చేసి మనకు పంపించారండి. ఈ రోజు చెప్తున్నా నేను అది. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రులందరూ మనకు ఏమీ తెలంగాణకు తెల్లబోయింది, ఆంధ్ర ఆర్భాటంగా ప్రపంచం రాలిందయ్యా. అందుకోసం మనకు విడిపోయింది. ఇప్పుడు మన తెలంగాణ కూడా రేవంత్ రెడ్డి గారు అటువంటి ముఖ్యమంత్రులు చాలా సంతోషకరం. ఇటువంటి మనిషి మనకు దొరకడం మన అదృష్టం అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.